అధ్యాయము పద్నాలుగో వచనంలో నేరుగా దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, సహోదరులారా మేము మీకు బోధించుచున్నది ఏమనగా అక్రమముగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పుడి. ఎవరైతే అక్రమంగా నడుచుకుంటారో వారికి బుద్ధి చెప్పుడి. ధైర్యము ధైర్యము చే చెడిన వారికి ధైర్యం ధైర్యపరచుడి. బలహీనులకు ఊతనీయుడి. అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే ధైర్యం చెడిపోయి ఉంటారో, అంటే అధైర్యపడుతూ ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు చూసినా భయపడుతూ ఉంటారు, వారికి అంటండి ధైర్యాన్ని ఇవ్వండి మీరు అని చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యం. అలాగే బలహీనులకు ఊతనీయుడి. చాలామంది కూడా నిరుత్సాహంతో ఉంటారు. అయ్యో నాకు ఎవరు కూడా తోడు లేరే, ఎవరు కూడా నన్ను ఆదరించేవారు లేరే అన్నటువంటి వారికి మనం ఏం తెలుసండి, ఊతనియ్యాలి. ఆ ఊత ఏంటంటే మనం వాళ్ళకి సపోర్ట్గా ఉండి సహాయ సహకారాలు అందించాలని నేను ప్రభు పేరట నేను తెలియజేస్తున్నాను. అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. అందరి ఎడల, కొందరి ఎడల కాసుమా, మనకి ఎవరు పరిచయమైనా సరే వారితో దీర్ఘశాంతము అంటే చాలా శాంతంగా మాట్లాడాలి. ఏ విషయంలో సరే కొంతమంది కోపంగా మాట్లాడొచ్చు, అప్పుడు మనం ఎలా ఉండాలంటే శాంతంగానే మాట్లాడాలి. కొంతమంది మనం గాయపరచొచ్చు, అయినప్పటికి కూడా శాంతంగానే మాట్లాడాలి. అన్ని విషయాల్లో ఒకరితో కాదండి, దేవుని యొక్క సేవకుడితో శాంతంగా మాట్లాడి తర్వాత నా సహోదరితో సహోదరుడితో కోపంతో మాట్లాడమని కాదు, అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి మాట్లాడమని చెప్పి దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే వాక్యం ఈ విధంగా సెలవిస్తుందండి, సహోదరులారా అక్రమంగా ప్రవర్తించే వారిని హెచ్చరించండి. ఎవరైనా తప్పుడు మార్గంలో వెళ్తున్నట్లయితే అమ్మ ఆ మార్గము తప్పు, అయ్యా మీరు వెళ్తున్న మార్గము తప్పని హెచ్చరించవలసిన బాధ్యత మనకు ఉన్నది. అది దేవుడు మనకు పెట్టి ఉన్నాడు. నీ సహోదరి పాడైపోతుంటే చూసి నువ్వు సహించడానికి వీల్లేదు. అమ్మ నువ్వు వెళ్తున్న మార్గము తప్పని ఒక సహోదరిగా మీరు ఖండించవలసిన బాధ్యత మనకి దేవుడు పెట్టి ఉన్నాడు. అలాగే సహోదరులు కూడా ఎవరైనా సరే వెళ్ళకూడని మార్గంలో వెళ్తున్నట్లయితే అయ్యా ఆ మార్గము కరెక్ట్ కాదు, ఆ మార్గం కూడా మీరు వెళ్ళకండి, అది ఎంత మాత్రం కూడా మీకు ఆశీర్వాదకరం కాదు అని ఒక హెచ్చరిక చేయవలసిన బాధ్యత మనకుందని చెప్పి నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. కృంగిన వారిని ప్రోత్సహించండి. ఎవరైతే అధైర్యపడుతూ ఉంటారో, బలహీనపడుతూ ఉంటారో, నాకు ఉద్యోగం లేదే, నాకు పని లేదే, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నానే అన్నటువంటి వారిని మనం ఏం చేయాలి తెలుసండి, ప్రోత్సహించాలి. ప్రభు చెప్తున్నాడండి లేఖనాల ద్వారా మనతోనూ, అయ్యా వారిని మీరు ప్రోత్సహించండి. నిరుత్సాహంలో ఉన్నాడు కదా, నువ్వు బాగున్నావు కదా, ఆ స్త్రీని ఆ సహోదరిని మీరు ప్రోత్సహించండి, ఆ సహోదరుని ప్రోత్సహించండి. మీకేమి కాదమ్మా, దేవుడు నీకు తోడుంటాడు, దేవుడు నీకు పనిస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని ఒక ప్రోత్సాహకరమైన మాటలు మనం చెప్పేవారిగా ఉండాలి. దేవుని వాక్యము మనతో ఏ విధంగా మాట్లాడుతుందంటే ప్రతి ఒక్కరము కూడా హెచ్చరిక చేసేవారిగా ఉండాలి ఎవరైనా తప్పిపోతున్నట్లయితే కనుక. అలాగే నిరుత్సాహంగా ఉన్న వారికి ప్రోత్సహించమని చెప్పి, కృంగిన వారికి ప్రోత్సహించమని చెప్పి ప్రభు లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే లేఖన భాగాలు సెలవిస్తున్నాయి కదండి. చూడండి అమ్మా, ఎవరైతే నిరుత్సాహపడుతూ ఉంటారో వారికి మీరు సాయం చేయమని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుచున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఎవరైనా సరే నిరుత్సాహంగా ఉన్నట్లయితే వారికి సహాయం చేసేవారిగా ఉండాలి. మనం ఏంటంటే ఎల్లప్పుడూ కూడా మనుషులందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా మేలైనదే చేయమని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్నారు. ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నట్లయితే మనం మేలైనదే వారికి చేసేవారిగా ఉండాలి. చూడండి అమ్మా, మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఎవరికి కూడా కీడు తలపెట్టకూడదని చెప్పి లేఖనాల ద్వారా ఆయనతో మనతో మాట్లాడుతున్నాడు.
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూసుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
ఆమేన్,
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. చూస్తే
ఎడతెగక ప్రార్థన చేయుడి.
లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి? ఎవడికి కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూచుకోనండి. ఎవరైనా సరే కీడు తలపెట్టినట్లయితే వారికి వెంటనే మన ప్రతి కీడు చేయడానికి వీల్లేదు. మనకు హాని తలపెట్టారు, మనల్ని గాయపరిచారు, అయినప్పటికీ కూడా మనం వారికి కీడుకి మన ప్రతి కీడు చేయకూడదని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయి. ఒకని ఎడల ఒకరు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. అవునండి, ఒకని ఎడల ఒకరు ఎల్లప్పుడూ కూడా మనం మేలైనదే చేయాలి. ఎంత మాత్రం కూడా హాని తలపెట్టే పని ఎవరికి కూడా చేయకూడదని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఎలా ఉండాలంటే మేలైనదే చేయాలి, ఎవరికి కూడా కీడు తలపెట్టేవారిగా ఉండకూడదని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనమందరం కూడా ఎలా ఉండాలంటే ఎవరికి ఎవరికైనా సరే ఇబ్బంది తలపెట్టేవారిగా మనం ఉండకూడదు. అలాగే కీర్తనకారుడు చాలా అమూల్యమైన మాటలు ప్రభు లేఖనాలు సెలవిస్తున్నారు. చూడండి అమ్మా, కీర్తన గ్రంథం నుంచి అరవై రెండవ కీర్తన పదకొండవ వచనం. ఈ సంభాషణ దేవునికి మనిషికి మధ్యన జరుగుతుంది. అరవై రెండవ కీర్తన పదకొండవ వచనము. ఈ సంభాషణ దేవునికి మనిషికి మధ్య జరుగుతుంది. ఎవరు వారు చూద్దామండి లేఖన భాగాల నుండి.
బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను.
ఆమేన్, ఆమేన్. చూడండి అమ్మా, యా పన్నెండవ వచనం కూడా చదవండి.
ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీది. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఇక్కడ చూసుకున్నట్లయితే దావీదు దేవుడితో నేరుగా మాట్లాడుతున్నాడండి. మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాడంటే ఆ వారిద్దరి మధ్యన సంభాషణ ఏంటంటే దేవుడు అంటున్నాడు బలము నాదయ్యా అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి దావీదు ఏమంటున్నాడంటే అయ్యా బలమే కాదయ్యా, కృప కూడా నీదే అని చెప్పి దావీదు మాట్లాడుతున్నాడు. ఎంత గొప్పవాడండి! ఎందుకంటే కృప చూపించింది కూడా ఆయనే కదా. బలం ఆయన అంటున్నాడు, అయ్యా బలము నాది అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అయ్యా కృప కూడా నీదేనయ్యా అని చెప్పి దావీదు చెప్తున్నాడు. ఎందుకంటే కృప చూపించేవాడు ఆయన. అందుకని లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను. అవునండి, మన బలం ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. చాలామంది కూడా తన బలాల మీద ఆధారపడుతూ ఉంటూ ఉంటారు. ఎంత మాత్రం కూడా మన బలము తాత్కాలికమైనది. మనిషి యొక్క జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనము. ఎంత మాత్రం కూడా మన జ్ఞానం ముందు కానీ, మనం బలం ముందు కానీ, మనం టాలెంట్ ముందు కానీ మనం గొప్పగా చూపించుకునేవారుగా ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే లేఖనాలు సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చాను. దేవుడే సెలవిస్తున్నాడండి, బలము నాదయ్యా అని చెప్పేసి, మనదని చెప్పేసి ఎవరైనా విర్రవీగినట్లయితే, ఎవరికైనా బలహీనత వచ్చిందనుకోండి, అతని బలం అతనికి పనికి వస్తుందండి? ఎంత మాత్రం కూడా పనికిరాదు. నీ బలము నీది కాదయ్యా, నాది అంటున్నాడు. అప్పుడు దావీదు ఎంత తగ్గించుకున్నాడు తెలుసా? అయ్యా బలమే కాదయ్యా, కృప కూడా నీదేనయ్యా. ఈరోజు నేను జీవిస్తున్నానంటే అది నీ కృప, నువ్వు ఇచ్చిన బలమును బట్టే కదయ్యా, బలము నువ్వు ఇచ్చావు తండ్రి, కృప కూడా నువ్వు ఇచ్చావయ్యా అని చెప్పి దావీదు తగ్గించుకుంటున్నాడండి. ఇక్కడ ఏమని లేఖనాలు సెలవిస్తున్నాయంటే, వారి వారి క్రియలు పన్నెండవ వచనం, ప్రభువా మనుషులందరికీ వారి వారి క్రియలు చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు కదా, కాగా కృప చూపుటయు నీదే.
కాగా
అవునండి, మనుషులందరూ కూడా వారి వారి క్రియలు చొప్పున మనం ఏ పని అయితే చేస్తామో దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడండి. అందుకనే మనుషులు చాలా జాగ్రత్తగా ఏ పని చేసినా సరే దేవుడు నన్ను చూస్తున్నాడు, నా క్రియను బట్టి నాకు ప్రతిఫలం ఇస్తాడు, నేను చేసే పనిని బట్టే నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడనే సంగతి ఎంత మాత్రం కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే చాలామంది కూడా క్రియలు చేస్తున్నారు, ఎవరు చూడట్లేదు కదా అనుకుంటున్నారు. కానీ ప్రభు అంటున్నాడు, ఆకాశము నుండి నరులను నేను త్రొంగి చూస్తున్నాను, భూమి మీద మనుషులు ఎలా ఉన్నారో ఏంటో, వారు ఎలా జీవిస్తున్నారో వారందరినీ కూడా నేను చూస్తున్నాను. నేను అందులో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. నేను మంచి వారిని చూస్తున్నాను, చెడ్డవారిని చూస్తున్నాను, తప్పుడు పనులు చేసేవారిని చూస్తున్నాను, నాకు వీరు అది మంచి వారిని జీవిస్తున్న వారిని కూడా నేను చూస్తున్నాను. కాబట్టి నాకు మరుగైంది ఏది లేదయ్యా, మీరు మీ క్రియలు చెప్పిన నేను మీకు ప్రతిఫలం ఇస్తానని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుచున్నాడు. కాబట్టి మన భూమి మీద ఏ క్రియ చేసినా సరే దేవునికి ఇష్టమైన పనులు మాత్రమే చేయాలి. మన ఇష్టాన్ని మనం ఆధారం చేసుకుని మనం చేసినట్లయితే, మన బలాన్ని ఆధారం చేసినట్లు మనం చేసినట్లయితే మీ బలము ఎంత మాత్రము కూడా పనికిరాదు. విజయంలో మీ బలము పనికిరాదండి. ఎంత బలవంతుడైనా సరే బలాఢ్యుడి చేతిలో, బలహీనుడి చేతిలో బలాఢ్యుడు ఓడిపోయిన వాళ్ళు ఎంతోమంది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. కాబట్టి మన బలాన్ని మనం ఆధారం చేసుకోకూడదు. మనకిచ్చింది బలం దేవుడి కదండి, ఆయన్ని బట్టి మనం స్తుతించాలి. అయ్యా నువ్వు కృప చూపించబట్టే కదయ్యా ఈ రోజు నీ స్థితిలో ఉన్నాను, నువ్వు కృప చూపించబట్టే కదయ్యా ఈ రోజున ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నాను, నీ కృప చూపించబట్టే కదయ్యా ఇలా నీ సన్నిధిలో నీ మాటలు వింటున్నాను, నీ కృప చూపించబట్టే కదయ్యా ఇంకా సజీవ లెక్కల్లో ఉన్నాను అని చెప్పి దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. దావీదు ఎంత తగ్గించుకుంటున్నాడయ్యా? దావీదు దేవుడు దేవుడు అంటున్నాడు దావీదుతో, అయ్యా బలము నాది అంటున్నాడు దేవుడు. కానీ దా దావీదు అంటున్నాడు దేవుడితో, అయ్యా బలమే కాదయ్యా, కృప కూడా నీదేనయ్యా, నేను బ్రతికొన్నానంటే నీ కృప అయ్యా అని చెప్పి ఎంతగా తగ్గించుకుంటున్నాడు. నా క్రియ చెప్పిన నా దాన్ని బట్టే కదయ్యా మీరు ప్రతిఫలం ఇచ్చేదని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుచున్నాడు. అంత గొప్ప దేవుడండి. చూద్దామండి లేఖన భాగాల నుండి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, క్షమించమని అడుగుతున్నాడండి. క్షమాపణ కలిగి ఉండాలని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నారు. చూద్దామండి మత్తయి సువార్త పన్నెండు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నీవు మిమ్ము నేను మిమ్మల్ని చదువు.
ఆ సమయమున ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మారులు అతను క్షమింపవలెను? ఏడు మారులు మట్టుకా అని అడిగెను. అందుకు యేసు అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మారులు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారు మట్టుకని అతనితో నీతో చెప్పుచున్నాను.
ఆమేన్, ఆమేన్. సరిపోద్దమ్మా. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మారులు అతన్ని క్షమింపవలెను? ఏడు మారుల ఏడు మారుల మట్టుక అని అడిగాను. అప్పుడు దేవుడు ఏమని సెలవిస్తున్నాడో తెలుసండి? అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ళు మారు మట్టుకి అని నీతో చెప్పుచున్నాను. అవునండి, ఏంటంటే దేవుడు అంటున్నాడు, నేను క్షమించాను కదయ్యా, మీరు కూడా క్షమించండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. కానీ మనుషులు క్షమించేవారిగా ఉన్నారండి? చాలామంది కూడా క్షమించేవారిగా ఎవరు కూడా లేరండి. వారి ఇష్టానుసారంగా ఉంటుంటారు. ఎదుటి వారు ఎవరైనా గాయపరుస్తున్నారంటే వెంటనే తిరిగి వారిని తిట్టేవారిగా ఉంటున్నారు, దూషించేవారిగా ఉంటున్నారు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, అయ్యా మీరు క్షమించండి అయ్యా, నేను క్షమించాను కదా మిమ్మల్ని, అదేవిధంగా మీ సహోదరుని క్షమించు, నీ సహోదరుని క్షమించని చెప్పి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే, ఎన్ని మార్లు క్షమించాలంటే ఎన్ని మార్లు తప్పు చేసినా సరే మనం క్షమించే వారిగా ఉండాలి. ఇంతని చెప్పి ఎవరు కూడా లిమిట్ అనేది లేదండి. దేవుడు అంటున్నాడు, నేను క్షమించాను కదా, అటు రీతిగానే మీరు కూడా క్షమించండి అని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి అమ్మా, ఇది అతనికి యేసు ఇచ్చిన జవాబు. ఏడు సార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏండ్ల వరకు అదా అతనితో చెప్పాను అని చెప్పాను. ఎందుకంటే అన్నిసార్లు క్షమించయ్యా అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ద్వారా ఏమంటున్నాడంటే నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూడండి అమ్మా, నలభై ఐదో నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమమును తుడిచివేసి ఉన్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకోను. చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారు తెలుసండి? చాలామంది బిడ్డలు కూడా తనకున్న పాపములన్నింటినీ కూడా విడిచిపెట్టి దేవుని యొద్దకు వస్తూ ఉంటారు. కానీ జనులు ఏం చేస్తుంటారు తెలుసా? పలానా అప్పుడు నువ్వు ఇలా చేశావు కదా, పలానా సమయంలో మీరు ఇలా చేశారు కదా అని చెప్పి మనుషులు జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డలను గాయపరుస్తూ ఉంటాడు.
కానీ దేవుడు అంటున్నాడు, మీ అతిక్రమమును నేను జ్ఞాపకం చేసుకోనయ్యా. మీరు నా యొద్దకు వచ్చి ఉన్నారు కదా, ఈ రోజు మొదలుకొని మీరు నా బిడ్డలు. మీరు ఈ రోజు మొదలుకొని మీరు ఏ విధంగా జీవిస్తున్నారో అది నేను చూసే దేవుణ్ణి అయి ఉన్నాను. కాబట్టి మీరు ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు, మిమ్మల్ని క్షమించి ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నాడండి. ఆయన చూసుకున్నట్లయితే, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమమును తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకోను. దేవుడే జ్ఞాపకం చేసుకోను అంటున్నాడండి మన పాపముల్ని. మనుషులు ఎవరండి జ్ఞాపకం చేసుకోవడానికి? వారు ఎవరు అసలేని? మనుషులు చాలా మంది కూడా మనం బాధ పెడుతూ ఉంటారు. అయ్యో నువ్వు ఆ తప్పు చేసావు, నువ్వు ఈ విధంగా ప్రవర్తించావు అని చెప్పి మనుషులు మనం గాయపరుస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, అయ్యా మీ క్ష మీ మీ పాపములను నేను జ్ఞాపకం చేసుకోను అయ్యా, అయ్యా మీరు ఇక మీదట నా యొద్దకు రండి, మీరు మీకు ఈ మేలైంది నేను చేస్తూ ఉంటాను, మీకు మేలు చేస్తాను అని చెప్పి దేవుడు చాలా ఖచ్చితంగా లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. అయ్యా నేను క్షమించాను కదా, మీరు కూడా క్షమించండి, ఇక మీదట మీరు ఏ పాపములు కూడా చేయకుండా నీతిగా నిజాయితీగా జీవించండి అని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. చాలా మంది కూడా దేవుని సన్నిధికి వస్తున్న బిడ్డల్ని అయ్యో నువ్వు పలానా సమయంలో ఆ తప్పు చేస్తావు కదా అని చెప్పి దెబ్బుతూ ఉంటారు. అది మనిషి యొక్క స్వభావం. కానీ దేవుని యొక్క స్వభావం ఏంటండి? నేను వాటిని జ్ఞాపకం చేసుకోను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు గొప్పవాడండి ఆయన. ఎందుకంటే మనం ఏంటో, మన బ్రతుకు ఏంటో, మన స్థితి ఏంటో సమస్తము తెలుసు. నిన్ను నన్ను సృష్టించుకున్న సృష్టికర్తకి చాలా బాగా తెలుసు. మనకు తెలిసింది మనం సృష్టించుకున్న సృష్టికర్తకి ఇంకా బాగా తెలుసు. అందుకే ఆయన అంటున్నాడు, అయ్యా పాత వాటిని నేను జ్ఞాపకం చేసుకోండి, ఇక మీదట మీరు నా యొద్దకు రండి, మీరు బలలో పాలు పొందులు పొందుకోండి, మీరు యథావిధిగా నా సన్నిధిలో నీతిగా నిజాయితీగా యథార్థంగా నడుచుకోండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నేను క్షమించాను కదండి, మీరు కూడా నీ సహోదరుని నువ్వు క్షమించు. అయ్యా నేను క్షమించాను కదా, నీ సహోదరుని మీరు కూడా క్షమించండి అని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే ఆయన ఏమంటున్నాడంటే కీర్తన గ్రంథం ద్వారా నూట మూడవ కీర్తన పన్నెండవ వచనం ద్వారా ఆయన మాట్లాడుచున్నాడు. చాలా అద్భుతమైన మాట అండి. నూట మూడవ కీర్తన పన్నెండవ వచనం.
పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు.
ఆమేన్, ఆమేన్. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. అవునండి, పడమటికి తూర్పు మధ్య ఎంత దూరం ఉంటుందో మన అతిక్రమం కూడా మన నుంచి అంత దూరము చేసి ఉన్నాడంటండి. ఎంత గొప్ప దేవుడండి, మన అతిక్రమం దూరపరిచేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి మనం ఎంత మాత్రము కూడా మన అతిక్రమముల్ని జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు కదండి, ఆయన యొద్దకు వచ్చేవారిగా ఉండాలి, ఆయన మాటలు మనం వినేవారిగా ఉండాలని నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఇంకా చూసుకున్నట్లయితే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆది కాండములో చూద్దామండి. చాలా అమూల్యమైన మాట ఉందండి. ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనం చదవండమ్మా. ఇక్కడ చూసుకున్నట్లయితే అందరికీ తెలిసినటువంటి మాటలే యోసేపు గురించి. ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము మూడు నాలుగు మూడు నాలుగు వచనాలు చదవండమ్మా. యోసేపు గురించి ఉంది ఇక్కడ.
అప్పుడు యోసేపు నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరము ఇయ్యలేకపోయిరి. అంతట యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే.
ఆమేన్. ఆమేన్. అందరికీ తెలుసు కదండి స్టోరీ. యోసేపుని తన సహోదరులు ఎంతగా ఇబ్బంది పెట్టారో, ఎంతగా బాధ పెట్టారో, అతను ఏ విధంగా అమ్మి వేశారో ఈ విషయాలన్నీ తెలుసు కదండి. ఆయన ఒకసారి ఒక ఒకనొక టైంలో ఆయన రాజుగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఎవరు వచ్చారో తెలుసండి? తన సహోదరులు వచ్చి ఉన్నారు. సహోదరులు వచ్చినప్పుడు సహోదరుల మీద ఎంత మాత్రం కూడా గతంలో నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు కదా, నన్ను ఆటంకపరిచారు కదా, నన్ను చాలా శ్రమల గుండా పాలు చేశారు కదా, నన్ను అమ్మి వేశారు కదా అని చెప్పి ఆ మాటలను వేటిని కూడా గుర్తు చేసుకోలేదండి. వారిని క్షమించి, అయ్యా ఇక్కడ చూడండి నలభై నాలుగో వచనంలో ఏమంటాడంటే, అంతటా యోసేపు యోసేపును దగ్గరకు రండి తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరికి వచ్చిరి. అప్పుడు అతను ఐగుప్తునకు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మి వేసిన మీ సహోదరుడైన యోసేపుని నేనే, మీరు అమ్మేశారు కదండి, ఆ యోసేపుని నేనే అని చెప్పేసి తన సహోదరులతో మాట్లాడుతున్నాడండి. వారిని క్షమించి వారికి ఏమి కావాలో వాటిని ఇచ్చినట్లు జీవగ్రంథంలో జీవగ్రంథం తెలియపరుస్తుందండి. ఎందుకంటే అంత మంచి మనసు అనేది దేవుడు అతనికి ఇచ్చి ఉన్నాడు. క్షమించే మనసు అతనికి ఉంది కాబట్టి దేవుడు ఉన్నతమైన స్థితిలో పెట్టి ఉన్నారు. ఒకప్పుడు అన్నదమ్ముల కంటే తక్కువ స్థాయిలో ఉండేటివాడు ఆయన, కానీ ఇప్పుడైతే మొత్తం ప్రపంచ అతని దేశాన్ని పరిపాలించే ఒక గొప్ప నాయకుడిగా దేవుడు చేసి ఉన్నాడు. ఆయన దగ్గరికి అతని అన్నదమ్ములు వచ్చి అతని దగ్గర ప్రాధేయపడే పరిస్థితికి వచ్చింది. ఆహార పదార్థాల కొరకు అయ్యా నాకు ఆహారం లేదని చెప్పి అడుగుకునే పరిస్థితికి వచ్చింది. కానీ ఏమైనా పగ తీర్చుకోవాలనుకుంటే ఆ రోజు నువ్వు ఇలా చేసావు కదా, ఈ రోజున మిమ్మల్ని శిక్షిస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెడతానని చెప్పి ఒక వన్ పర్సెంట్ కూడా ఆయన మనసులో అనుకోలేదండి. ఆ గతాన్ని మర్చిపోయాడు ఆయన. ఆ క్షమించి వారికి ఏమి కావాలో వాటిని ఇచ్చినట్లు జీవగ్రంథం సెలవిస్తుంది. చూసారండి ఎంత గొప్ప చక్కటి మాదిరిని మనకు చూపిస్తున్నాడు యోసేపు ద్వారా. ఎందుకంటే క్షమించాడండి ఆయన, అన్నదమ్ముని క్షమించి ఉన్నాడు కాబట్టి అటువంటి మనసు ఉంది కాబట్టి ఆయన ఉన్నతమైన స్థితిలో దేవుడు పెట్టి ఉన్నాడు. మనం కూడా అటువంటి మనసు, ఎదుటి వారిని మనం క్షమించే మనసు మనం కలిగి ఉన్నట్లయితే మనం కూడా దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో పెడతాడు. ఇప్పుడు ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తాడు. అలా తీసుకువెళ్ళాలంటే ఎదుటి వారిని క్షమించే గుణము, క్షమించే మనసు మనలో ఉండాలి. నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇంకా చూసుకున్నట్లయితే లేఖనాల ద్వారా దేవుడే మాట్లాడుతున్నాడండి. ఏమంటున్నాడు చూడండి, లూకా సువార్త చదవండి అమ్మా. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ప్రభు నేరుగా మాట్లాడుతున్న మాట ఇది. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
యేసు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు.
చెప్పాను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకే చీట్లు వేసిరి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏ స్థితిలో ఉండి చెప్తున్నాడో తెలుసండి? ఆయన్ని సిలువ వేసి ఉన్నారు, ఆయన ప్రాణం తీయాలని కోరుతున్నారు, వారిని క్షమించమంటున్నాడండి తండ్రికి. ఎంత గొప్ప మనసు అండి దేవుడికి. ఎవరైనా సరే మనం చంపేస్తుంటే వారిని క్షమించమని అడుగుతామండి? కానీ యేసు అడుగుతున్నాడండి, తండ్రి వీరేమి చేయించున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించండి. అటువంటి మనస్సు మనం కలిగి ఉండాలండి. ఎంత గాయపరిచినా సరే, ఎంత బాధ పెట్టినా సరే క్షమించమని అడగలేకపోతున్నాం మనం. కానీ దేవుడు తన ప్రాణాన్ని తీస్తున్నారండి, వారు వారిని కూడా క్షమించమని మాట్లాడుచున్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు గనక వీరిని క్షమించండి ప్రభువా. ఎంత గొప్ప మాట అండి. అలా మనం ఎవరైనా సరే మాట్లాడగలుగుతామా? అలా ఎవరైనా చెప్పగలుగుతామా? అందుకని అంటున్నాడు, అయ్యా మీ అతిక్రమాలను నేను జ్ఞాపకం చేసుకోను, మీరు నా యొద్దకు రండి, మిమ్మల్ని క్షమిస్తున్నాను నేను అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుడు పిలుస్తున్నాడే. పాత వాటిని నేను అస్సలు పట్టించే పట్టించుకోను, వాటి గురించి నేను అడగనే అడగను మిమ్మల్ని, మీరు నా యొద్దకు రండి, నేను క్షమిస్తాను. క్షమించాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలో తెలుసండి? మనం కూడా క్షమించాలి. క్షమించేవారిగా మనం ఉంటున్నామా? భర్త భార్యను క్షమించలేకపోతుంది, భార్య భర్తను క్షమించలేకపోతుంది, బిడ్డలు తల్లిదండ్రులు క్షమించలేకపోతున్నారు. కుటుంబంలోనే క్షమాపణ లేదండి. క్షమాపణ కలిగి ఉండాలండి మనందరం కూడా. ఆ క్షమాపణ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసండి? ఆయన కరుణ గల దేవుడు, కనికరం చూపించేవాడు, జాలి చూపించేవాడు, ప్రేమ చూపించేవాడు. ప్రాణం పెట్టేసాడండి నీ కొరకు నా కొరకు. ప్రాణం పెట్టిన ప్రాణం తీసిన కూడా క్షమించమంటున్నాడు ఆయన. అయ్యా తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరికి తెలియదు ప్రభువా, వీరిని క్షమించండి. మరి అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఏ విధంగా ఉంటున్నామండి? క్షమించే వారిగా ఉంటున్నామా, లేదా బాధ పెట్టేవారిగా ఉంటున్నామా? ఒకరి పట్ల జాలి చూపించేవారిగా ఉంటున్నామా? ఒకరి పట్ల కనికరం చూపించేవారిగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరుడా సహోదరుడా. అందరి పట్ల కూడా సఖ్యమైతే కీడునకు ప్రతి కీడు ఎంత మాత్రం కూడా చేయకండి. మీ మేలైనది అనుసరించి మీరు నడుచుకోండి. నేను మేలు చేస్తున్నాను, నేను క్షమిస్తున్నాను కదా, ఆ విధంగా కూడా మీరు కూడా క్షమించండి అని లేఖనాల ద్వారా మాట్లాడుతున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనందరం కూడా ధన్యులు అని చెప్పి లేఖనాల ద్వారా నేను తెలియపరుస్తున్నాను. చూడండి అమ్మా, కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా చాలా అమూల్యమైన మాట ఉందండి. మనం కాపాడే దేవుడు ఏ స్థితిలో ఉన్నప్పుడు కాపాడుతాడో తెలుసండి ఆయన. నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
ఆమేన్, ఆమేన్. మనల్ని కాపాడే దేవుడండి. ఇది మొదలుకొని ఇది రోజు వాగ్దానం కూడా, దేవుని కృపా సంఘం వాగ్దానం కూడా ఇదేనండి. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. కాపాడుతాను అంటున్నాడు ఆయన, రక్షిస్తాను అంటున్నాడు, అలాగే మిమ్మల్ని క్షమిస్తాను అంటున్నాడు, మీ పట్ల జాలి చూపిస్తాను అంటున్నాడు, మీ పట్ల కరుణ చూపిస్తాను అంటున్నాడు. ఆయన చెప్తుంది ఏంటంటే, అమ్మా నేను మిమ్మల్ని క్షమించాను కదా, మీరు కూడా నీ సహోదరుని నువ్వు క్షమించు. అయ్యా నేను క్షమించాను కదా, అదే మనసుతో నీ సహోదరుని నువ్వు క్షమించు. ఎంత గొప్ప దేవుడండి. అటువంటి మనసు మనం అందరం కలిగి ఉండాలని నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. చూడండి అమ్మ, సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం. సామెతల గ్రంథము ఇరవై ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం.
కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకోవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును.
ఆమేన్, ఆమేన్. కీడు కీడు కీడుకు ప్రతి కీడు చేసుకు చేసేదని అనుకోవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. కీడుకు ప్రతి కీడు చెయ్యాలని నువ్వు అనుకోవద్దు ఎంత మాత్రం కూడా. ఎవరి కొరకు కనిపెట్టాలంటే మనకి యెహోవా కొరకు కనిపెట్టినట్లయితే ఆయన నిన్ను రక్షిస్తాడు అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. మనం కనిపెట్టవలసింది ఎవరినంటే యెహోవా కొరకు కనిపెట్టాలి. అలా కనిపెట్టినట్లయితే ఆయన రక్షించే దేవుడై ఉన్నాడండి. కాబట్టి అయ్యా మీరేం చేస్తున్నారో వీరికి తెలియదండి, వీరు క్షమించండి ప్రభువా అని చెప్పి దేవుడు అడుగు దేవుడు అడుగుతున్నాడండి. యేసుక్రీస్తు తండ్రిని అడుగుతున్నాడు. ఎంత గొప్ప దేవుడండి. మనమందరం కూడా క్షమాగుణం కలిగి ఉండాలండి, క్షమించే మనస్సు కలిగి ఉండాలి మనం అందరం కూడా. ఎంత మాత్రం కూడా మనస్సుని కఠినపరుచుకునే వారుగా ఎవరు ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే జాలి చూపించాడు కదండి ఆయన. ఆయన అంటున్నాడు, నిన్ను మిమ్మల్ని రక్షిస్తానయ్యా, నా కొరకు కనిపెట్టుకుని ఉండండి మీరు. ఇంతలో కనబడి అంతలో ఆవిరైపోయే ప్రాణం అండి ఇది. ఎందుకోసము పగలు, కక్షలు, ద్వేషాలు ఎంతో ఎంతో ఘోరం. నేను అతనితో మాట్లాడండి, ఎవరినైనా క్షమిస్తాను కానీ అతను క్షమించను. ఎవరు ఎవరితో అంటున్నారు తెలుసండి? ఒక్క భార్య భర్త గురించి అంటుంది, ఎవరినైనా క్షమిస్తుందంట ఆవిడ, కట్టుకున్న భర్తను క్షమించలేదు అంటుంది. ఇచ్చేరు ఆవిడికి విడాకులు. ఎవరంటున్నారు తెలుసండి? అత్తగారు ఇచ్చేయమంటుందండి విడాకులు. వివాహము పరిశుద్ధమైన వివాహం, ఇచ్చేస్తారు విడాకులు. వాళ్ళు చెప్తున్న మాటలండి. ఎంత మాత్రం కూడా అలా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న భర్తను భార్య క్షమించలేకపోతుంటే ఎలాగండి? క్షమించే మనసు మనం కలిగి ఉండాలి అందరం కూడా. ఎవరిని కూడా బాధ పెట్టేవారిగా ఉండకూడదు. ఒకవేళ మనం బాధ పెట్టినట్లయితే మనం దేవుని బాధ పెట్టినట్లండి. ఎందుకంటే దేవుడే మాట్లాడుతున్నాడు కదా, ప్రాణం పోగొడుతున్నారు వాళ్ళు, ప్రాణం తీస్తున్న వాళ్ళు అంటున్నాడండి. ఆయన ప్రాణం తీసేస్తున్నారు, అయినా సరే అయ్యా వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు తండ్రి, వీరిని క్షమించండి. మనం కూడా క్షమించే మనస్సు కలిగి ఉండాలండి. ఆయన ఎవరో తెలుసండి? కనికరము కలిగిన దేవుడు, కరుణ చూపించేవాడు, అద్భుతకరుడండి ఆయన.
ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన ప్రేమ చాలా అమూల్యమైనదండి. ఎంత ప్రేమ చూపించాడో తెలుసండి ఆయన. కరుణగల యేసయ్యా,
నా జీవితానికి నీవే చాలునయ్యా, కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా.
నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే చూపకపోతే నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచనకర్త, నీ ఆలోచనే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, నీ ఆలోచనే నాకు క్షేమమయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలయ్యా.
హల్లెలూయా.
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 ఆయన ప్రేమ చూపకపోతే మనం ఎవరమండి? ఎందుకని ఆయన కృప లేకపోతే మన ఊపిరి లేదని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి మనం అందరం కూడా ప్రేమ చూపించే వారిగా ఉందామండి. ఆయన కృప పొందుకునే వారిగా ఉందాం. లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి. అయ్యా మీరు క్షమించి, నేను మిమ్మల్ని క్షమించాను కదా, మీరు కూడా క్షమించండి. అందరం క్షమిందామండి. అందరితోనూ కూడా సమాధానంగా ఉందామండి. అందరితో కూడా జాలిగా మాట్లాడదామండి. కనికరం చూపిందామండి. దావీదు మాట్లాడుచున్న మాట అండి. దావీదు అంట దేవుడు అంటున్నాడు దావీదుతో, బలము నాదయ్యా అంటున్నాడు దేవుడు. అయ్యా బలమే కాదయ్యా, కృప కూడా నీదయ్యా అంటున్నాడు.
హల్లెలూయా.
అటువంటి కృప కలిగి మనందరం కూడా ఉండాలి. దేవుని యొక్క బలాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు చూపుతున్న కృపని ఎంత మాత్రం కూడా మర్చిపోవటానికి వీల్లేదు.
మనమందరం కూడా అట్టి రీతిగా ఉండాలని నేను ప్రభు పేరట మీ అందరికీ తెలియచేస్తూ, క్షమించే గుణం కలిగి ఉండాలని, ఆ క్షమాగుణాన్ని మనమందరికీ కూడా తెలియపరచాలి. అయ్యా, దేవుడు శాంతమూర్తి, దేవుడు దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు, దేవుడు ప్రేమ చూపించేవాడు, దేవుడు కనికరము చూపించేవాడు, దేవుడు జాలి చూపించేవాడు, దేవుడు క్షమించేవాడు. నేను కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటాను. దేవుడు అంటున్నాడు లేఖనాల ద్వారా, నన్ను పోలి నడుచుకోమంటున్నాడు ఆయన. మనుషులను పోలి కాదు. అయ్యా నన్ను పోలి నడుచుకోండి, మీరు బ్రతుకుదురు అంటున్నాడు. ఆయన పోలి మనం అందరం నడుచుకుందామండి. ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకుందాము, ఆయన వాక్యము చిత్తానుసారంగా మనం నడుచుకుందాము, మనం బ్రతుకుతాము. నా ఆయన వాక్యమే మనం బ్రతికించునని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన మాటలే మనల్ని ఉత్తేజపరుస్తూ ఉంటాయండి. దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలని ఎంతో అత్యాసక్తితో వస్తారు చూసారండి. వారితో నేరుగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రేమ చూపించేవాడు ఆయన, క్షమించేవాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.